Hello, hi, good morning, అందరికీ నమస్తే. Welcome to eight A M channel. నేను మాస్టర్ ఫ్రమ్ ఉరవకొండ. పాటలు పాడాలనుకునే వాళ్ళు, లైవ్లో పాడాలనుకునే వారు ఈ నా ప్రోగ్రాంలో పాల్గొనొచ్చు. రండి, మీరు కూడా పాటలు పాడి సోదర సోదరిమణులు ఎవరైనా సరే, సోలోగా అయినా సరే, డ్యూయట్గా అయినా సరే పాటలు పాడి మీరు నాకు వాట్సాప్ చేయండి. రికార్డ్ చేసి వాట్సాప్ వాట్సాప్ చేయండి. నేను ఈ ఎయిట్ ఏఎం ఛానల్లో ప్రసారం చేస్తాను. గొంతు ఎలా ఉంది అనే బిడియమొద్దు, పాడాలనే మనసు ఉంటే చాలు, తపన, కొంచెం లయ తెలిస్తే పాడొచ్చు. రండి, ఆ కోరికను ఎందుకు అణిచిపెట్టుకున్నాం? దీనివల్ల ఎవరికీ నష్టం లేదు. మన పాట మనం పాడుకుందాం. అలనాటి మహాగాయకులు, మహా సంగీత దర్శకులు ఈరోజు బిఎన్ రెడ్డి గారు ఒక మంచి ట్రాక్స్ని ట్రాక్ని మన కోసం అందించారు. సో ఆ ట్రాక్ను ఉపయోగించుకొని మనం మనసులో కోరికను తీర్చుకుందాం. రండి, పాడుకుందాం. పాట తర్వాత మిగతా విషయాలు మాట్లాడదాం. నేను ఇప్పుడు పాడబోయే పాట ఆల్రెడీ ఆమె ట్రాక్లో ఒక అమ్మాయి పాడి ఈ ట్రాక్ పెట్టింది. దాన్ని నేను ఉపయోగించుకొని నేను పాడుతున్నాను. ఇలా కూడా ఇలా మీరు కూడా పాడచ్చు. మేల్ వాయిస్ కానీ ఫీమేల్ వాయిస్ కానీ ఎలాగైనా పాడచ్చు. రండి, కలిసి ఈ ఉదయం ఒక మంచి పాటతో మొదలు పెడదాం. Welcome to eight A M channel. Thank you. ఇప్పుడు నేను పాడబోయే పాట ఏ కోదండపాణి గారి సంగీత దర్శకత్వంలో జాతికరత్నం మిడతంబొట్లు నైన్టీన్ సెవెంటీ వన్లో రిలీజ్ అయిన ఈ సినిమా, పి సుశీల బాలసుబ్రహ్మణ్యం గారి మధురగానంలో గోపి గారి రచన. రండి పాడుదాం. Welcome to eight A M channel. Thank you.
నీ చెయ్యి నా చెయ్యి పెనవేసి బాస చెయ్యి, నా తోడు ఈ బంధం కలకాలం ఉండని, సాక్షులు మన రెండు హృదయాలు.
నీ చేయి నా చేయి పెనవేసి బాస చేయి, నా తోడు ఈ బంధం కలకాలం ఉండని, సాక్షులు మన రెండు హృదయాలు.
ఈ సంగీతం మన వరకు చేర్చిన బిఎన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
మనసు మనసు మెలివేయాలి, కొంగులు రెండు ముడివేయాలి. మనసు మనసు మెలివేయాలి, కొంగులు రెండు ముడివేయాలి.
బాసికాలు కడతావా, కోటి పూలు చుడతావా, పందిరిలో మనసులు కలిపి నా మురళికే నాదమవుతావా. నీ చేయి నా చేయి పెనవేసి బాస చేయి, నా తోడు ఈ బంధం కలకాలం ఉండనే సాక్షులు మన రెండు హృదయాలు. ఫిమేల్ వాయిస్ కూడా చాలా బాగుంది. అమ్మాయి పేరేంటో నాకు తెలీదు, చాలా బాగా పాడింది ఈ ట్రాక్లో. ఆ అమ్మాయికి thank you చెప్తూ చూస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. ఈ పాట చివరి వరకు వింటారని ఆశిస్తూ master from Uravakonda, thank you. నీలో నాలో అనురాగాలు వెలిగించాలి పది కాలాలు, నీలో నాలో అనురాగాలు వెలిగించాలి పది కాలాలు.
నవవధువులు కావాలి, నీ ఎదపై వాలాలి, పల్లకిలో పండుగ చేసి ఊరేగుతూ పొంగిపోవాలి. నీ చెయ్యి నా చెయ్యి పెనవేసి బాస చెయ్యి, నా తోడు ఈ బంధం కలకాలం ఉండని, సాక్షులు మన రెండు హృదయాలు.
నీ చెయ్యి నా చెయ్యి పెనవేసి బాస చెయ్యి, నా తోడు ఈ బంధం కలకాలం ఉండని సాక్షులు మన రెండు హృదయాలు.
Thank you. ఇంతవరకు ఈ పాట విన్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, రండి మీరు కూడా ఇలా పాటలు రికార్డ్ చేసి నాకు వాట్సాప్ పెట్టండి. నేను ఎయిట్ ఏఎం ఛానల్ ప్రసారం చేస్తాను. ఇలా కొద్ది రోజులు కొనసాగని ఆ తర్వాత మనమంతా కలిసి ఒకరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని గాయకులందరూ కలిసి మనమంతా పాటలు పాడుకుందాం, ఒకసారి కలుద్దాం రండి. మాస్టర్ ఫ్రమ్ ఉరవకొండ. నా WhatsApp number eight one two five four eight three nine double five, eight one two five four eight three nine double five. ఈ నంబర్కు వాట్సాప్ పెట్టండి. మీరు పాడి రికార్డ్ చేసి నాకు వాట్సాప్ పెట్టండి, నేను ఈ ఛానల్లో ప్రసారం చేస్తాను. రండి కలిసి పాడుకుందాం. Thank you. Good bye.